మంచి పేస్ట్లు, కాస్ట్లీ బ్రష్లు కూడా వాడతాం, కానీ నోరు పాడైపోతూ ఉంటుందండి చాలామందికి. నోరే కాదు, ఆరోగ్యం కూడా పాడైపోతూ ఉంటుంది. దీని వెనకాల చాలా చిన్న చిన్న కారణాలు ఉంటాయి, కానీ మనకు తట్టదండి. అరే దీనివల్ల కూడానా అని తర్వాత అనిపిస్తుందండి. నోరు తెరిచి నిద్రపోవడం చాలామంది పెద్ద సమస్యగా చూడరు. నోరు తెరుచుకొని ఎలా నిద్రపోతారు. తెరిచి నిద్రపోవడం అంటే నోటితోనే శ్వాస తీసుకుంటారండి. నోరు మొత్తం ఎండిపోతుందండి, లాలాజలం ఏమి ఉండదు, మొత్తం ఆవిరైపోతుంది, నోరు పొడిబారిపోతుంది. బారితే బారింది ఏముందండి, అదో పెద్ద విషయమా అంటారేమో. లాలాజలం ఎంత శక్తివంతమైంది అనేది ఒకసారి ముందు తెలుసుకోవాలి. లాలాజలం మంచి anti bacterial, anti infectival, anti viral ఏజెంట్గా పనిచేస్తుందండి. భగవంతుడు మనకిచ్చిన గొప్ప గొప్ప లక్షణాలు బాడీలోనే ఉంటాయండి. నేచురల్ క్యూర్ అంటాం చూడండి, అట్లాగా ఈ లాలాజలం నోట్లో లేకుండా చేసేసుకుంటున్నాం. సరే, లాలాజలం పక్కన పెడదాం, అసలు విషయానికి వస్తాను మళ్ళీ. మీకు తెలుసు, ఒక మాస్క్ పెట్టుకుంటేనో కాస్త ఉప్పు నీళ్లు పుక్కులిస్తేనో అసలు లోపలికి రోగాలే వెళ్ళవు అంటాం కదండి. అంటే మనకి బయట నుంచి వచ్చే రోగాలు బాగా ఎక్కువ అండి. బ్యాక్టీరియా, వైరస్లు ఇవన్నీ ఎక్కువ నోటి ద్వారానే వెళ్తున్నాం. తిండి విషయంలో ఎలాగూ కంట్రోల్ లేదు. ఇక బయట ఉన్న వైరస్, బ్యాక్టీరియా నోట్లోకి పంపించుకుంటామా? అలాగని నోరు తెరవకుండా ఉండే పరిస్థితి ఉంటుందా? ఇగో ఇప్పుడు నేను కూడా మాట్లాడుతున్నాను, ఒకటో అరో బ్యాక్టీరియా ఖచ్చితంగా నోట్లోకి వెళుతుంది. కానీ ఇవన్నీ కూడా అక్కడే చచ్చిపోతాయి, అక్కడే చంపేస్తుంది. ఏది? లాలాజలం చంపేస్తుంది. సరే, మళ్ళీ విషయానికి వస్తున్నాను. నోరు తెరిచి నిద్రపోవడం వల్ల, లేకపోతే నోటితో శ్వాస తీసుకోవడం వల్ల కొంతమంది పగలు కూడా అలా ఉంటారండి. నోరు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అది ఆ అలవాటు మానుకోకపోతే నోరు మొత్తం పొడిబారిపోతుంది, లాలాజలం మొత్తం పోతుంది, దంతాలు క్యావిటీస్ దగ్గర నుంచి, చిగుళ్ళ సమస్యల దగ్గర నుంచి, అంటే వీళ్ళకి ఎక్కువ దంత సమస్యలు ఉంటాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరినైనా కానీ. ఇక నోరు తెరిచి నిద్రపోవడం అనేది మహా పెద్ద రోగం అండి, గుర్తుంచుకోండి. ఏడెనిమిది గంటల పాటు నోరు తెరిచి అలా నిద్రపోతూ ఉంటే పరిస్థితి ఏంటి ఊహించుకోండి. సో మరి డే టైం కానీ నైట్ టైం కానీ నోరు తెరిచి ఉంచుకోకూడదు, మూసే ఉంచుకోవాలి. అవసరానికి మాత్రమే వాడాలని చెప్పడం నా ఉద్దేశం. అలాగని పూర్తిగా మాట్లాడడం మానేయమని కాదండి. అంత విలువైన లాలాజలాన్ని పోగొట్టుకోవద్దు, I mean పొడిబారిపోతూ ఉంటుంది అని చెప్పడం. సరే, ఇక్కడ ఓన్లీ నోటి సమస్యలేనా అంటే మీకు తెలుసండి, దంత సమస్యలు గుండెకి కానీ ఇంకా చాలా అవయవాల మీదకి ఎఫెక్ట్ చూపించేస్తాయి అని తెలిసిందే కదా. ఓవరాల్గా ఇమ్యూనిటీ పడిపోవడానికి కూడా దంత సమస్యలు, నోటి సమస్యలు కారణం అవుతాయండి. ఇక శ్వాసకోశాలు కూడా పాడైపోతాయండి. నోటితో గాలి తీసుకుంటే అది నార్మల్గా భగవంతుడు మన బాడీకి ఇచ్చింది కాదు కదా. ముక్కుతో తీసుకోండి అంటే మనం కంఫర్ట్గా ఉందని నోటితో అలవాటు చేసేసుకుంటున్నాం. మరి అలవాటు మానేయండి దయచేసి. ఎలా మానాలి ఏంటి అంటారా? డాక్టర్ గారిని అడగండి. లేదండి ఏమైనా చిట్కాస్ ఉంటే చెప్పండి అంటారా? కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ రీల్లో చిట్కాస్ కూడా చెప్పుకుందాం.